Friends, welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త రాష్ట్రపతి ప్రకటన అండి, పెన్షనర్స్కి FIX. సో వివరాలు ఏంటో ఈ వీడియో తెలుసుకుందాం. పెన్షనర్స్కి అయితే ఇప్పుడే అందిన తాజా వార్త. మరి వీడియోని అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్ల సమస్య సమస్యలపై రాష్ట్రపతికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీనికి సంబంధించి కీలక ప్రకటన త్వరలో రానుంది. సో ఏప్రిల్ ఒకటిన పెన్షన్దారులు ఇళ్ళ నుంచి బయటకు తీసుకొచ్చి గ్రామ సచివాలయ పెన్షన్ పంపిణీ చేశారు. మే నెల పెన్షన్ సొమ్ము అనేది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లను ఏపీ ప్రభుత్వం విడుదల చేయగా అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు నలభై ఏడు లక్షల మంది మందికి అయితే జనవరి ఒకటిన జూన్ ఒకటిన ఖాతాల్లో సో ఈ విధంగా డైరెక్ట్గా మరియు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మిగతా వారికి జూన్ ఐదులో గల డోర్ టు డోర్ పెన్షన్ పంపిణీ చేయనున్నారండి. మరి పంచాయతీ వార్డు పరిపాలనా కార్యదర్శులు పెన్షన్ డబ్బును మే ముప్పై ఒకటిన డ్రా చేసి సచివాలయ సిబ్బందికి ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా పెన్షన్లు పంపిణీ చేయాలని కలెక్టర్లకు సూచించింది. ఇదిలా ఉండగా ఇక ముందు కూడా ఇదే విధానాన్ని కొనసాగించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా నడవలేని వారు, వికలాంగులు, వీల్ చైర్పై ఉన్నవారు ఇప్పటివరకు ఇప్పటికే ఇంటి వద్దకి పెన్షన్ పంపిణీ చేస్తామన్నారు. సో సామాజిక భద్రత పెన్షన్ జూన్ ఒకటిన లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఈ విధంగా అయితే ఇప్పటిలాగానే నడవలేని వారికి, వికలాంగులకి, వీల్ చైర్ పైన ఉన్న వారికి అయితే ఇంటి వద్దకే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. సో బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి, వెళ్ళి బ్యాంక్ వెళ్ళి తెచ్చుకునే వారికి అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయడానికి రా ఈ విధంగా సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది.